Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉంది, అలాగే బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్టు, ఎంతో సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు కువైట్లో దినార్ రేటు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఒక్క దినారు, దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై ఐదు రూ డెబ్బై ఐదు దినార్లు అయితే ఉంది. ఒక వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఆరు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల మూడు వందల అరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట తొమ్మిది దినార్ల ఎనభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఐదు దినార్ల నాలుగు వందల నలభై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై ఒక్క దినారు ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై మూడు దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో దినార్ రేటు మూడు రోజుల నుండి స్థిరంగానే ఉంది ఫ్రెండ్స్, ఎటువంటి మార్పు లేదు దినార్ రేట్లో. అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రాము ఇరవై ఆరు దినార్ల మూడు వందల నలభై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఇరవై నాలుగు దినార్ల నూట యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి పంతొమ్మిది దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారు ధరలు అలాగే దినార్ రేటు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.